యువతకు ఆదర్శం స్వామి వివేకానంద అని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పేర్కొన్నారు. స్థానిక మదనపల్లి బోధన ఆసుపత్రి ఆవరణలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పెయింటింగ్ చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఆధునిక భారత జాతీయవాదానికి పితామహుడిగా స్వామి వివేకానంద భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచమంతా చాటి చెప్పిన వివేకానంద ఆయన జయంతిని ప్రతి ఏడాది జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నారు అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో artist Murali, Nava Jeevan society G Krishnamurthy, helping mind సభ్యులు పురుషోత్తం, దినకర్, బావజాన్, హర్ష, చైతు, జోగి, ఆజాం, కిరణ్ పాల్గొన్నారు.
స్వామి వివేకానంద గారి జయంతి గత 11 ఏళ్ల నుండి హెల్పింగ్ మైండ్ సేవలు స్వామి వివేకానంద, అబ్దుల్ కలాం, మదర్ తెరీసా గారి స్ఫూర్తిగా తీసుకొని కులమే బ్లడ్ గ్రూపే మా కులంగా, మానవత్వమే మా మతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్వామి వివేకానంద విగ్రహానికి పెయింటింగ్ చేయాలంటే గతంలో నేడు కూడా మేము పిలువగానే ముందుకొచ్చినటువంటి మురళి అన్నగారు, స్వామి గారికి మా హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే మదనపల్లిలో మా చేసే సేవా కార్యక్రమాలకి తన ముందు
ఈరోజు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని మదనపల్లిలోని బోధనా ఆసుపత్రిలో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో వివేకానంద విగ్రహానికి పెయింటింగ్ చేయడం కావచ్చు, పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన చెప్పిన యువత అనుకుంటే ఏదైనా సాధించగలరు అని చెప్పిన మాటల్ని ఆదర్శంగా తీసుకున్న హెల్పింగ్ మైండ్స్ గత 11 సంవత్సరాలు.
మదనపల్లి పట్టణ ప్రజలకు ఈరోజు మదనపల్లి పట్టణ ప్రజలకు స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మన పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు స్వామి వివేకానంద గారి విగ్రహానికి మన హెల్పింగ్ మైండ్ ఆధ్వర్యంలో ఆయన జయంతి కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలా గొప్ప విషయం కలిగిన రోజు.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నందు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. స్వామి వివేకానంద కొన్ని సూక్తులైతేనేమి మన దేశంలోనే, దేశమే కాకుండా అంతర్జాతీయంగా అతని సూక్తులతో యువతకి చెడు మార్గం పట్టకుండా సన్మార్గంలో నడవాలనే ఉద్దేశంతో దేశం.